Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన అవుకు చెరువు కట్ట దగ్గర పంట పొలాలకు వెళ్ళే నీటిని అయితే బిగేశారు. బిగేసిన కారణంగా ఇక్కడ కాలువలలో చేపలు పట్టడానికి చాలా మంది అయితే వచ్చారు చూడండి.
ఏమిటో.
అటు సైడ్ కూడా వెళ్దాం రండి. ఇక్కడ కూడా చూడండి, చేపలు పడుతున్నారు.
ఈ సైడ్ చూద్దాం నాడే, చేపలు ఇక్కడ పడుతున్నారు.
నీ మోటు పట్టుకో.
ఇక్కడ మీకు ఎదురు కనిపిస్తుంది కదా, చెరువుల నుండి అక్కడ నుండి నీళ్ళు వస్తాయి మనకి ఇట్లా కాలువలలోకి. ఆ కాలువ కట్ట వెంబడి వెళ్దాం రండి. లాస్ట్ కూడా చేపలు పడుతూ ఉంటారు, చూపిస్తాను చూడండి. హాయ్, ఇది మనమే.
లేరు ఈడ కూడా. మొన్నసారి కుప్పలు కుప్పలు ఉన్నాయి ఈడ పట్టేకి. తగ్గినాయి.
చేపలు చూడండి, సంచిలో పట్టేసుకుని వేసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.